నమస్తే friends, welcome back to Blossom channel. ఇది ఆది తిరువరంగం అండి. లోపల గర్భగుడిలో స్వామివారు ఇలాగే పడుకుని ఉంటారు. ఎంత అద్భుతంగా ఉన్నారో స్వామివారు. పక్కన గరుడు ఉన్నారు, లక్ష్మీదేవి భూదేవి ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నారు. ఆది తిరువరంగం శ్రీరంగంలో ఉన్న రంగనాథ స్వామి ఇక్కడ ఉన్నాడండి. అంటే శ్రీరంగంలో కన్నా చాలా చాలా పెద్ద విగ్రహం అండి ఇక్కడ. శ్రీరంగం కన్నా ముందు ఈ ఆలయం వెలిసినట్లు శాసనాలు చెప్తున్నాయి. ఆది తిరువరంగం అంటే మొదటి శ్రీరంగం అని అర్థం. ఆది అంటే మొదటిది, తిరు అంటే శ్రీ అని అర్థం. ఆదిశేషునిపై తలపెట్టుకుని పడుకున్న విష్ణుమూర్తి తలవైపు లక్ష్మీదేవి, కాళ్ళవైపు భూదేవి ఉన్నారు. చాలా అద్భుతంగా ఉందండి, అంత పెద్ద విగ్రహం ఇక్కడ. ఆలయ జీర్ణోద్ధరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ. చాలా పురాతనమైన ఆలయం ఇది. ఆ రాతి కట్టడాలు, ఆ స్తంభాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఇక్కడ విష్ణుమూర్తి కనిపిస్తున్నాడు చూడండి. ఇక్కడి నుంచి కూడా లోపల విష్ణుమూర్తిని చూస్తామండి. అక్కడ చూస్తున్నారు కదా, పైన ఈ విధంగా రాతి విగ్రహము ఉందండి. విష్ణుమూర్తి దీపం వెలిగించారు ఇక్కడ. ఇది గంట. జీర్ణోద్ధరణ కార్యక్రమాలు జరుగుతుండడాని వల్ల అక్కడ ఎక్కువ మంది కూడా లేరండి. చాలా పురాతనమైన కట్టడాలు. తిరుచిలో శ్రీరంగనాథుని దర్శించలేని వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి దర్శించుకోవచ్చండి. ఇది తిరువన్నామలైకి దగ్గరలో ఉంది. ఇక్కడ చూడండి, రెనోవేషన్ అంతా జరుగుతుంది.
ఇంకా చాలా రోజులు పట్టును కంప్లీట్ అయ్యేదానికి.
చాలా అద్భుతంగా ఉంది. ఇది దక్షిణ పెన్నా అండి. ఈ దక్షిణ పెన్నాని దాటుకుని తిరుక్కోవిలూరు వెళుతున్నాం. ఈ తిరువన్నామలైకి దక్షిణంగా 35 కిలోమీటర్ల దూరంలో తిరుక్కోవిలూరు ఉందండి. ఇది దాటుకుని వెళ్ళాలి. ఇక్కడ చూడండి, ఇది తిరుక్కోవిలూరు. శ్రీరంగంలో మనము ఈ గోపురాలు దాటుకుని లోపలికి వెళితే తర్వాత ఒక ఊరు, షాప్స్ అన్నీ ఉంటాయి. ఆ విధంగానే ఇక్కడ కూడా ఉందండి. ఈ పెద్ద గోపురం దాటుకుని వస్తుంటే ఈ విధంగా షాప్స్ అన్నీ కూడా ఉన్నాయి. వీటిని దాటుకుని మళ్ళీ ఇంకో గోపురం దగ్గరికి వెళ్ళాలండి. ఎంత పెద్ద గోపురమో చూడండి, 192 అడుగుల ఎత్తైన గోపురం. విష్ణుమూర్తి దేవాలయం ఇది.
త్రివిక్రమస్వామి 108 వైష్ణవ దివ్య దేశాలలో విష్ణుమూర్తికి అంకితం చేయబడిన పవిత్రమైన దేవాలయం అండి ఇది. ఉలగలంద పెరుమాళ్ అని అంటారు. విష్ణుమూర్తి వామనావతారంలో ఉండే దేవాలయం అండి. 192 అడుగులు ఎత్తైన గోపురం. అంతేకాకుండా వైష్ణవ మతానికి చెందిన ముగ్గురు సాధువులు కూడా ఈ ఆలయంలో మోక్షం పొందారని తెలుస్తుంది. ఈ విధంగానే ఉంటారండి లోపల గర్భగుడిలో స్వామివారు. ఒక కాలు కింద, రెండవ కాలు ఇలా పైకి కనిపిస్తారండి. ఉలగలంద పెరుమాళని తమిళులు అంటారు. లోకాన్ని మొత్తం కొలిచిన విష్ణువు అని అర్థం. బలిచక్రవర్తి గురించండి ఇక్కడ. పరమ విష్ణు భక్తుడైన ప్రహ్లాదుడి యొక్క మనవడే ఈ బలిచక్రవర్తి. బలిచక్రవర్తి గర్వం అణచాలని విష్ణుమూర్తి వామనావతారంలో వస్తాడండి. ఇది ఇక్కడ జై విజయులండి. ఇదేనండి లోపల గర్భగుడి. లోపల విష్ణుమూర్తి ఉన్నారు. బలిచక్రవర్తి గర్వం అణచాలని వామనావతారంలో ఉన్న విష్ణుమూర్తి 3 అడుగుల నేల అడుగుతాడట. తను గర్వంతో 3 అడుగులే కదా ఇస్తాను అని అంటే విష్ణుమూర్తి ఏం చేశాడు? వామనావతారంలో ఉన్న విష్ణుమూర్తి విశ్వరూపాన్ని దాల్చి భూలోకం మీద ఒక అడుగు, ఆకాశం మీద ఒక అడుగు వేశాడు. ఇంకొక అడుగు ఎక్కడ వేయను అంటే నా తల మీద వేయండి అని చెబుతాడు బలిచక్రవర్తి. ఆ విధంగా మూడవ అడుగు బలిచక్రవర్తి మీద వేసి అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు. ఆ రాజగోపురము 11 అంతస్తులు ఉందండి. ఆలయం చుట్టూ కూడా 4 కాళ్ల మంటపాలు ఉన్నాయి. త్రివిక్రమ స్వామి చేతిలో శంకుచక్రాలు కుడి ఎడమలు మారి ఉండటం ఇక్కడ విశేషమండి. ఈ ఆలయంలో కుడికాలు ఆకాశం వైపు, ఎడమకాలు భూమి మీద ఉన్నాయి. అర్చకులు బాగా దీపం వెలిగించి హారతిచ్చేటప్పుడు అన్నీ చూపించి మనకి ఎంతో ఆనందాన్ని కలిగిస్తారండి. ఇక్కడ లక్ష్మీనారాయణ స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ రాఘవస్వామి, వేణుగోపాల స్వామి, కృష్ణుడు వివిధ స్వరూపాలు చూడగలుగుతున్నామండి. అన్ని ఆలయాలు ఉంటారు ఇక్కడ. ఆండాలమ్మవారిని ప్రత్యేకంగా ఇక్కడ పంకజవల్లి తాయారు అని పిలుస్తారండి. ఇక్కడ నమూనా అండి, ఈ ఆలయ నమూనా ఇది. ఈ ఆలయాల్లో ఉదయంలో గోవు పూజ కూడా చేస్తారండి. గోవు పూజ చేసి వెనుక భాగం గోవు విష్ణుమూర్తికి కనిపించేటట్టు చేస్తారండి.
దక్షిణ పెన్నా ఒడ్డున ఉన్న ఇది చాలా పెద్ద ఆలయం. 5 ఎకరాల విస్తీర్ణంలో ఇది ఉంది. సాధారణంగా శివాలయాల్లో మాత్రమే కనిపించే దుర్గాదేవి ఇక్కడ గర్భగుడి సమీపంలో కూడా ఉందండి. ఈ ఆలయంలో ఏడాది పొడవునా అనేక ఉత్సవాలు కూడా జరుగుతుంటాయి. ఈ ఆలయంలో రంగనాయకండి తాయారమ్మ చాలా చాలా బాగుందండి. అమ్మని చూస్తుంటే ఎంతో అద్భుతంగా ఉందండి. రెండు కన్నులు చాలా ఉన్నట్టు అనిపిస్తుంది. పంగుని బ్రహ్మోత్సవం అనేది మార్చి ఏప్రిల్ నెలలో చాలా భక్తితో ఉత్సాహంతో జరుపుకునే గొప్ప పండుగ అండి ఇక్కడ. ఆ సమయంలో రథోత్సవం కూడా నిర్వహిస్తారు. 6 నుంచి 12 గంటల వరకు దర్శనం ఉంటుందండి. సాయంత్రము 4 గంటల నుంచి 8:30 వరకు. ఇక్కడ తులాభారం నిర్వహిస్తున్నారండి. మనకి తిరుమలలో కదా తులాభారం వేస్తారే, ఆ విధంగా ఇక్కడ కూడా వేస్తారండి. చాలా చాలా అద్భుతమైన ఆలయం, అందరూ దర్శించాల్సిన ఆలయం అండి ఇది. చూడండి, ఇక్కడ గోవు ఎప్పుడూ ఇది ఇక్కడే ఉంటుంది అని చెబుతారండి వాళ్ళు.
అమ్మవారు ఉన్నట్టుగా ఉంది చూడు.
ఎంత పెద్ద గోపురము, చాలా చాలా అద్భుతంగా ఉంది ఇది. అందరూ దర్శించాల్సిన వేలూరు కోట అండి ఇది. లోపల జలకంఠేశ్వర స్వామి వారు ఉంటారు. శివలింగము చాలా బాగుంటుందండి. రాత్రి సమయం కాబట్టి గుడి మూసేశారు, ఇటు వస్తున్నాము. వేలూరు కోట తర్వాత అక్కడి నుంచి ఇలా ఆర్యాస్కి వచ్చి ఎవరికి కావాల్సిన వారు టిఫిన్లు తిని మళ్ళీ ఇంటికి బయలుదేరామండి. హోటల్ ఆర్యాస్.